Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనగా ఎఫ్సిఐలో టోటల్గా నాలుగు వేల నూట మూడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది రీసెంట్గా విడుదలవ్వడం మనకు తెలిసిన విషయమే. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభుత్వ రంగ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దేశంలోని వివిధ జోన్లలో జూనియర్ ఇంజనీర్, స్టెనో, టైపిస్ట్ తదితర పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య నాలుగు వేల నూట మూడు అయితే విభాగాలు జనరల్, అకౌంట్స్, టెక్నికల్, డిపో. పోస్టులు junior engineer, civil engineer, electrical engineer and then assistant grade two A G two, stenograph two, typist Hindi, assistant grade three A G. మొత్తం ఖాళీల్లో సౌత్ జోన్కు ఐదు వందల ముప్పై తొమ్మిది పోస్టులు కేటాయించడం జరిగింది. ఇందులో విభాగాల వారీగా ఖాళీలు జూనియర్ ఇంజనీర్ ఇరవై ఆరు, జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పదహైదు, స్టెనో గ్రేడ్ టూ ఏడు, ఏజీ టూ పదహైదు, typist Hindi two, A G three general one fifty nine, A G three accountant forty eight, A G three technical fifty four, A G three depot two thirteen. ఇక అర్హత సంబంధిత సబ్జెక్టులు బ్రాంచీలలో డిగ్రీ, డిఓఈఏసిసి ఓ లెవెల్ లేదా కంప్యూటర్, షార్ట్ హ్యాండ్ టైపింగ్ సామర్థ్యం, కంప్యూటర్ పరిజ్ఞానం, పని అనుభవం, అనువాద నైపుణ్యం ఉండాలి. ఇక ఎంపిక విధానం ఆన్లైన్ టెస్ట్ టోటల్గా టూ ఫేజెస్లో ఉంటుంది, ఫేజ్ వన్, ఫేజ్ టూ అని. ఫస్ట్ ఫేజ్ వన్ అనేది ప్రిలిమ్స్ అని చెప్పొచ్చు, ఫేజ్ టూ అనేది మెయిన్స్గా చెప్పొచ్చు. వాటి తర్వాత స్కిల్ టెస్ట్ ఆధారంగా కూడా ఉంటుందన్నమాట. వయస్సు జూనియర్ ఇంజనీర్కి అయితే ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది ఏళ్ళు, టైపిస్ట్ లేదా స్టెనోలకి అయితే ఇరవై ఐదేళ్ళు, ఏజీ త్రీకి అయితే ఇరవై ఏడేళ్ళు, ఏజీ టూకి అయితే ఇరవై ఎనిమిది ఏళ్ళు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దీనికి ఫీజు ఐదు వందల రూపాయలు. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం ఫిబ్రవరి ఇరవై మూడున ప్రారంభమైంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ మార్చి ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది. మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నట్లయితే దానికి సంబంధించిన website H T T P colon double slash F C I dot G O V dot in అనే వెబ్సైట్. మరి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మనం చూడవచ్చు. భారత ఆహార సంస్థలో నాలుగు వేల నూట మూడు ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల. సౌత్ జోన్లో మొత్తం ఖాళీలు ఐదు వందల నలభై అనే దాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఖాళీల వివరాల సంగతి అయితే మనం ఆల్రెడీ చూసేసాం. సౌత్ జోన్లో ఎన్ని ఉన్నాయి టోటల్గా అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సౌత్ జోన్లో ఐదు వందల నలభై ఖాళీలు అనేవి ఉన్నాయి. అభ్యర్థులు ఏదైనా ఒక జోన్కు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక సౌత్ జోన్ ఖాళీల వివరాలు ఇక్కడ మనకి క్లియర్గా ఉన్నాయి. అర్హతలు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. మీకు ఒకవేళ అర్హతలు అనేవి కావాలనుకుంటే జూనియర్ ఇంజనీర్కి ఏ అర్హత ఉండాలి, తర్వాత వయోపరిమితి ఇరవై ఎనిమిది ఏళ్ళు, తర్వాత స్టెనో గ్రేడ్ టూకి ఏ అర్హత ఉండాలి, వయోపరిమితి ఇరవై ఐదేళ్ళు. ఒకవేళ జూనియర్ ఇంజనీర్ తీసుకుంటే సివిల్ ఇంజనీరింగ్లో డిగ్రీ లేదా డిప్లొమా అనేది ఉండాలి. అదే స్టెనో గ్రేడ్ టూ తీసుకుంటే డిగ్రీతో పాటు దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇక అసిస్టెంట్ గ్రేడ్ టూ హిందీకి అయితే ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి హిందీ సబ్జెక్టుగా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. తర్వాత టైపిస్ట్ అనే వాళ్లకు హిందీ హిందీ ఇంగ్లీష్ టైపింగ్ వచ్చి ఉండాలి. ఇక అసిస్టెంట్ గ్రేడ్ త్రీకి ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. వయోపరిమితి ఇరవై ఏడేళ్ళు. అసిస్టెంట్ గ్రేడ్ త్రీకి కామర్స్ డిగ్రీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. అసిస్టెంట్ గ్రేడ్ త్రీ అకౌంట్స్కి సంబంధించి ఆల్మోస్ట్ బీకామ్ కంప్యూటర్స్ చేసిన వాళ్ళు అసిస్టెంట్ గ్రేడ్ త్రీకి అప్లై చేసుకోవచ్చు. వారి యొక్క వయోపరిమితి ఇరవై ఏడేళ్ళు. Assistant grade three technical B Sc agriculture, B Sc botany, zoology, biotechnology, biochemistry, microbiology, food science లేదా బీఈ బీటెక్ ఫుడ్ కంప్యూటర్స్కి సంబంధించిన అలాగే కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరిగా ఉండాలి. వయోపరిమితి ఇరవై ఏడేళ్ళు అనమాట. ఇక అసిస్టెంట్ గ్రేడ్ త్రీ డిపోకు ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. ఏ డిగ్రీ చేసినా కూడా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే అసిస్టెంట్ గ్రేడ్ త్రీ డిపోకు అప్లై చేసుకోవచ్చు. వీరి యొక్క వయోపరిమితి ఇరవై ఏడేళ్ళు. మరి పరీక్ష అనేది రెండు దశల్లో ఉంటుంది. ఒకటి ఫేజ్ వన్, ఇంకొకటి ఫేజ్ టూ. మరి పోస్టులను బట్టి ఎంపిక ప్రక్రియ వేరువేరుగా ఉంటుంది. మొదటి రెండు దశల్లో ఫేజ్ వన్, ఫేజ్ టూ రెండు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత స్కిల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. అన్ని పోస్టులకు మొదటి దశలో ఆన్లైన్ పరీక్ష ఉంటుంది. మొదటి దశలో అర్హత సాధించిన వారిని తర్వాత దశ పరీక్షలకు అనుమతిస్తారు. మొదటి దశలో పొందిన మార్కులను తుది ఎంపికలోకి పరిగణనలోకి తీసుకోరు. ఇక ఫేజ్ వన్ పరీక్ష విధానంలో English, reasoning ability, numerical ability తర్వాత సెక్షన్ల నుంచి ప్రశ్నలు ఉంటాయి. ఇంగ్లీష్కు ముప్పై, రీజనింగ్, న్యూమరికల్ యాప్టిట్యూడ్ విభాగాలకు ముప్పై ఐదు చొప్పున మార్కులు కేటాయించారు. ప్రతి సెక్షన్కు విడిగా ఇరవై నిమిషాల సమయం ఉంటుంది. మొత్తంగా నూరు మార్కులకు గంట వ్యవధిలో పరీక్ష జరుగుతుంది. negative marking విధానం అమల్లో ఉంది. ప్రతి సరికాని సమాధానానికి ఒకటి బై నాలుగు మార్కు కోత ఉంటుంది. ఇది ఫేజ్ వన్. ఇక ఫేజ్ టూకి వచ్చేసరికి మొదటి దశ దాటిన వారికి రెండో దశలో వేరువేరుగా ఐదు పేపర్లు ఉంటాయి. అభ్యర్థి దరఖాస్తు చేసుకున్న ఆయా పోస్టులు ఆధారంగా హాజరు కావాలి. ఏజీ త్రీ జనరల్ డిపో పోస్టులకు సంబంధించి రెండో దశలో పేపర్ వన్కు మాత్రమే హాజరు కావాలి. టైపిస్ట్ హిందీ పోటీ పడేవారు పేపర్ త్రీకి మాత్రమే హాజరు కావాలి. గ్రేడ్ టూ స్టెనోకు సంబంధించిన వారు పేపర్ ఫైవ్కు రాయాలి. జూనియర్ ఇంజనీర్ ఏజీ త్రీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న వారు పేపర్ వన్, పేపర్ టూ రెండు రాయాలి. ఏజీ టూ హిందీ రాసేవాళ్ళు పేపర్ త్రీ, పేపర్ ఫోర్ రాయాల్సి ఉంటుంది. పేపర్ వన్, త్రీ, ఫైవ్ వీటి పరీక్షా స్వరూపం ఒకే విధంగా ఉంటుంది. నూట ఇరవై ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి. రెండు గంటల సమయం కేటాయిస్తారు. ప్రతి సరికాని సమాధానానికి, ప్రతి సరికాని దానికి కూడా ఒకటి బై నాలుగు మార్కుల కోత అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఇదే వివరాలను ఇక్కడ కంప్లీట్గా చూడొచ్చు. ఏ పేపర్లో ఏ ఏ సిలబస్ ఉంటుంది, ఏ ఏ వివరాలు అనేవి వస్తాయి అనే విషయాన్ని కూడా మీరు క్లియర్గా కావాలంటే ఇక్కడ చూడొచ్చు. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది. దరఖాస్తు చేసుకోవడానికి రుసుం ఐదు వందల రూపాయలు. ఎస్సీ ఎస్టీ దివ్యాంగ మహిళలకు ఫీజు మినహాయింపునిచ్చారు. అంటే మహిళలకు, ఎస్సీ ఎస్టీలకు ఫీజు అనేది లేదు. మిగిలిన కేటగిరీకి ఐదు వందల రూపాయలు ఫీజు. ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే F C I dot G O V dot in అనే వెబ్సైట్ని మీరు సందర్ సందర్శించవచ్చు. ఇక పరీక్షకు సన్నద్ధానికి కూడా ఇక్కడ సూచనలు మీరు చూ చూడవచ్చు. రీజనింగ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీ ఎలా ప్రిపేర్ కావాలి, numerical ability, general awareness, current affairs, computers, English language ఈ సబ్జెక్ట్ను కూడా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే విషయాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మరి ఇది ఎఫ్సిఐకి సంబంధించిన నాలుగు వేల నూట మూడు ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు. మరి మీరు దీనికి అప్లై చేయాలంటే మీరు సందర్శించాల్సిన వెబ్సైట్ ఏది అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన వెబ్సైట్, అది F C I dot G O V dot in. మీరు ఎఫ్‌సీఐ ఓపెన్ చేయంగానే ఈ విధంగా మీకు వెబ్సైట్ అనేది కనిపిస్తుంది. ఇందులో మీరు <clears throat> వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది రిక్రూట్మెంట్ అనేది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మన Bhaskar's ఏరియాలో మీకు అందుతూ ఉంటాయి. మరి మీరు అందుకోవాలంటే Bhaskar's Area ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.